అందరికీ నమస్కారం. గుర్రం జాషువా గారు వ్రాసిన గబ్బిలము నుండి ఒక పద్యాన్ని మనం విందాం. ప్రతిమల పెండ్లి సేయుటకు వందలు వేలు వ్యయించుగాని దుఃఖితమతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రలన్ మెదుకు విదల్పదీ భరతమేదిని 33 కోట్ల 33 కోట్ల దేవతలు ఎగవడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుత్తులారునే. 33 కోట్ల దేవతలు ఎగవడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుత్తులారునే. భావం: ఏటేటా బొమ్మలు పెళ్ళిళ్ళు చేయడానికి వందలు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కానీ పేదవాళ్ళ ఖాళీ పాత్రల్లో ఒక్క మెతుకు కూడా విదల్చడానికి మనసు ఒప్పదు. కోట్లాది దేవతలకు నిలయమైన ఈ దేశంలో అన్నార్తుల ఆకలి ఎలా తీరుతుంది, తీరుతుందా అని ప్రశ్నించారు మహాకవి గుర్రం జాషువా గారు.